Hello hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనము వీట్ కోసం అయితే కనుక తెలుసుకుందామండి. సో వీట్ అనేది లేడీస్కి చాలా అంటే చాలా అవసరం కదండి. సో చాలామందికి వీట్ గురించి అయితే కనుక ఫుల్గా అయితే తెలీదు. సో ఈరోజు వీడియోలో అయితే కనుక ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. 89 రూపీస్ కాస్ట్ అండి. ఇది 30 గ్రామ్స్ అయితే వస్తుంది. సో ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుందండి. సో ఇది మనము కాళ్ళకి కానీ హ్యాండ్స్కి కానీ ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ అనేది ఉంటుందో, సో మనం ఈజీగా అన్వాంటెడ్ హెయిర్ అనేది రిమూవ్ చేసుకోవడానికి ఇక్కడ మనకి 3 స్టెప్స్ అయితే కనుక ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు కదండి, అలానే మనం చేసుకోవాలి. సో చూసారు కదా, ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది హెయిర్ అనేది రిమూవ్ చేసుకోవడానికి. సో లోపల ప్యాకింగ్ అనేది ఎలా ఉందో చూద్దాము. చూడండి, లోపలైతే కనుక క్రీమ్ అయితే ఇలా ఉంటుంది. స్పాచ్లా కూడా ఉంటుంది మనకి. చూసారు కదా, ఆ స్పాచ్లా అయితే మనం రిమూవ్ చేసుకోవాలి. లోపల క్రీమ్ అయితే ఇలా ఉంటుందండి. స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనం వ్యాక్స్ అనేది చేసుకున్నప్పుడు మనకి పెయిన్ అనేది ఉంటుంది కదండి, కానీ దీంతో మనం చేసుకోవడం వల్ల పెయిన్ అనేది ఉండదు. సో చూడండి, నేనైతే మీకు చేసి చూపిస్తాను. నాకు హ్యాండ్ మీద హెయిర్ ఉంది కదండి, ఆ హెయిర్ మీద కొంచెం క్రీమ్ తీసుకుని అప్లై చేసుకోవాలండి. సో చూడండి, నేను చూపించిన విధంగా హెయిర్కి క్రీమ్ తీసుకుని అప్లై చేసుకోండి. చూసారు కదా, హెయిర్ ఉన్న చోట అలా అప్లై చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. అసలు పెయిన్లెస్ అండి, పెయిన్ అనేది ఏమి ఉండదు. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి కూడా మీకు veet sensitive hair removal cream అనేది ఉంటుందండి. అది కూడా యూజ్ చేయడం వల్ల సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి కూడా ఏమి ఇబ్బంది అనేది ఉండదు. సో చూసారు కదా, స్పాచ్లాతో హెయిర్కి అయితే కనుక అలా అప్లై చేసేసుకోండి. మీకు ఎక్కడైతే అవాంఛిత రోమాలండి, అన్వాంటెడ్ హెయిర్ అనేది ఉంటుందో అక్కడ మీరు ఇలా కొంచెం క్రీమ్ తీసుకొని ఈ క్వాంటిటీలో మీరు హెయిర్కి అప్లై చేసుకోవాలండి. హ్యాండ్ మీద కానీ, లెగ్స్ మీద కానీ, అండర్ఆర్మ్స్లో కానీ మీకు ఎక్కడైతే అక్కడ అన్వాంటెడ్ హెయిర్ అనేది ఉంటుందో అక్కడ అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ అనేది చాలా బాగా రిమూవ్ అవుతుందండి. సో ఒక 10 మినిట్స్ అయితే వదిలేయండి. 10 మినిట్స్ తర్వాత ఏం చేయాలంటే అప్వర్డ్ డైరెక్షన్ అండి, అప్వర్డ్ డైరెక్షన్లో స్పాచ్లతో రిమూవ్ చేసుకోవాలి. మీకు చాలా అంటే చాలా బాగా ట్యాన్ కూడా పోతుందండి. హ్యాండ్స్ మీద బ్లాక్నెస్ అనేది క్లియర్ అయిపోతుంది ఈ క్రీమ్ అనేది అప్లై చేయడంలో. చాలా చాలామంది వీట్ అనేది తెలియక లేజర్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటారండి హెయిర్ అనేది రిమూవ్ చేయడానికి. అలా చేయడం వల్ల స్కిన్ అనేది చాలా డార్క్గా అయిపోతుందండి. సో చూడండి, ఒక 10 to 15 minutes తర్వాత మీకైతే కనుక హెయిర్ అనేది పైకి వచ్చేస్తుందండి. స్పాచ్లతో అప్వర్డ్ డైరెక్షన్లో తీసుకోవాలి మనము. చూడండి, ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో హెయిర్ అనేది రిమూవ్ చేసుకుంటే మన స్కిన్ మీద హెయిర్ కానీ బ్లాక్నెస్ కానీ ట్యాన్ ఉన్నట్లయితే చాలా బాగా రిమూవ్ అవుతుందండి. సో మీకు చేసుకున్నప్పుడే తెలుస్తుంది స్కిన్ అనేది చాలా అంటే చాలా వైట్గా అయితే వస్తుంది. చూసారు కదా, మన దగ్గర హెయిర్ అనేది ఎలా ఉందో, ఆ హెయిర్ అంతా రిమూవ్ చేస్తే స్కిన్ అనేది చూసారు కదా, మీకు హెయిర్ రిమూవ్ అయ్యి అక్కడ ఎంత క్లీన్గా సాఫ్ట్గా కనిపిస్తుందో.
సో మీకు క్రీమ్ కూడా చూసారు కదండి, డార్క్గా బ్లాక్ కలర్లో అయితే వచ్చింది. అలా మీరు పైకి అప్ డైరెక్షన్లో మొత్తం అంతా రిమూవ్ చేసేసుకుని హ్యాండ్ అనేది వాష్ చేసేసుకోవాలండి. అలా చేసుకున్నట్లయితే స్కిన్ అనేది చాలా బాగుంటుంది. సో వీట్ అనేది తప్పకుండా ప్రతి ఒక్క లేడీస్ యూజ్ చేయాలండి. లేజర్స్ అనేవి అస్సలు యూజ్ చేయొద్దు. సో చూసారు కదా, మీకు స్కిన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా వీట్ అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్. వాష్ చేసుకున్న తర్వాత మీకు స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడ హెయిర్ ఉందండి, ఇక్కడ హెయిర్ అనేది లేదు. నేను హెయిర్ తీసిన చోట చూసారు కదా, మీకు స్కిన్ అనేది ఎలా ఉందో వైట్గా స్కిన్ అంతా మీకు హెయిర్ అనేది రిమూవ్ అయిపోయి. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ అయితే వీటి కోసం అయితే కనుక వీడియో అయితే చేశాను కదండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ అయితే ఇదేనండి. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. సో చూసారు కదా వీటి కోసం ఇన్ఫర్మేషన్ అయితే. సో డెఫినెట్గా వీట అనేది యూజ్ చేయండి ఫ్రెండ్స్. సో మీకు హెల్తీగా సేఫ్టీగా అయితే ఉంటుంది. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.